Hello friends, welcome back to our channel. America వస్తువులపై పలు దేశాలు భారీగా సుంకాలు వసూలు చేస్తున్నాయని, తమను దోచుకుంటున్నాయని ఆ దేశ అధ్యక్షుడు ట్రంప్ కొత్త నినాదం ఎత్తుకున్నారు. రెండోసారి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ఆయన ప్రతీకార సుంకాలకు సిద్ధమయ్యారు. కెనడా, మెక్సికోలతో పాటు చైనా నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై పది నుంచి ఇరవై ఐదు శాతం మేర సుంకాలు విధిస్తున్నట్లు ప్రకటించారు. అలాగే భారత్ విషయంలోనూ ఆయన ఇదే వైఖరి ప్రదర్శిస్తున్నారు. వస్తువులపై పలు దేశాలు విధిస్తోన్న భారీ సుంకాలపై వైట్ హౌస్ విచారం వ్యక్తం చేసింది. ఈ క్రమంలో అమెరికా మద్యం, వ్యవసాయ ఉత్పత్తులపై భారత్ భారీగా సుంకాలు విధిస్తోందని White House press secretary Karoline Leavitt వ్యాఖ్యానించారు. ప్రతీకార సుంకాలతో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రారంభించిన వాణిజ్య యుద్ధం ఎటు దారితీస్తుందోననే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. అయితే అధ్యక్షుడు ట్రంప్ పరస్పర సహకారాన్ని గౌరవిస్తారని, న్యాయమైన పారదర్శకత వాణిజ్యాన్ని కోరుకుంటున్నారని లీవిట్ అన్నారు. మీడియా బ్రీఫింగ్లో ఆమె మాట్లాడుతూ దశాబ్దాలుగా అధిక సుంకాలతో అమెరికన్ల కష్టాన్ని కెనడా దోచుకుంటోందని ఆరోపించారు. సుంకాల తీరును పరిశీలిస్తే అమెరికన్లు మా వర్కర్లపై కెనడా తీరు దారుణంగా ఉందని ఆమె మండిపడ్డారు. అలాగే జపాన్, భారత్లు విధిస్తోన్న సుంకాల గురించి లీవిట్ ప్రస్తావించారు. అమెరికన్లు వ్యాపారాలు, వర్కర్ల ప్రయోజనాల గురించి అధ్యక్షుడు ట్రంప్ ఆలోచిస్తున్నారని అన్నారు. కేవలం కెనడా మాత్రమే కాదు, అన్ని దేశాలు అమెరికా వస్తువులపై అధిక సుంకాలు విధిస్తున్నాయి. మన చీజ్, బటర్పై కెనడా మూడు వందల శాతం సుంకం వసూలు చేస్తోంది. భారత్ విషయానికి వస్తే అమెరికా మద్యంపై నూట యాభై శాతం సుంకం విధిస్తోంది. కెంటుకీ బోర్బన్ను భారత్కు ఎగుమతి చేయడానికి అది సహాయపడుతుందని మీరు భావిస్తున్నారా అనే ప్రశ్నకు నేను అలా అనుకోను, భారత వ్యవసాయ ఉత్పత్తులపై వంద శాతం సుంకం వసూలు చేస్తోందని లీవిట్ అన్నారు. వందల శాతంగా ఉంది. పరస్పర సహకారాన్ని అధ్యక్షుడు ట్రంప్ గౌరవిస్తారు. అమెరికన్ల వ్యాపారాలు, వర్కర్ల ప్రయోజనాల కోసం ఆయన దృష్టి పెట్టారు. న్యాయమైన, పారదర్శకమైన వాణిజ్యాన్ని కోరుకుంటున్నారు. కానీ దురదృష్టవశాత్తు కెనడా దశాబ్దాలుగా అమెరికన్లను దోచుకుంటోందని లీవిట్ అన్నారు. ఇదిలా ఉండగా పొరుగు దేశాలు కెనడా, మెక్సికోలపై భవిష్యత్తులో భారీగా సుంకాలు విధిస్తామని డొనాల్డ్ ట్రంప్ ఆదివారం ప్రకటించారు. అమెరికాను అంతర్జాతీయ సమాజం దోచుకుంటోందని ఆయన ఆరోపించారు. అమెరికా నుంచి వాళ్ళు డబ్బు తీసుకుంటున్నారు, మనం చేస్తున్నదల్లా దానిలో కొంత తిరిగి పొందడం, మనం మన దేశాన్ని న్యాయంగా చూసుకోవడమని అన్నారు. ఇదిలా ఉంటే అమెరికా, కెనడాల మధ్య సుంకాల యుద్ధం మరింత ముదురుతోంది. ఇప్పటికే ఇరవై ఐదు శాతం సుంకాలతో కెనడాపై విరుచుకుపడిన ట్రంప్ తాజాగా ఉక్కు, అల్యూమినియంపై యాభై శాతానికి పైగా పెంచుతానని ప్రకటించారు. బుధవారం నుంచే ఈ సుంకాలు అమల్లోకి వస్తాయని వెల్లడించారు. విద్యుత్పై సుంకాలను విధిస్తామని ఆంటారియో ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇరవై ఐదు శాతం ఉన్న సుంకాలను యాభై శాతానికి పెంచాలని మా వాణిజ్య మంత్రిని ఆశించా ఆదేశించా. కెనడా నుంచి వచ్చే అన్ని ఉక్కు, అల్యూమినియం దిగుమతులపై ఈ సుంకాలు బుధవారం నుంచి అమలవుతాయి. ప్రపంచంలోనే అత్యధిక సుంకాలున్న దేశం కెనడా అని ట్రంప్ తెలిపారు. షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.